కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన జనగామ జిల్లా సిపిఐ నాయకులు. ఈ సందర్భంగా సిపిఐ మాజీ ఎమ్మెల్యే రాజిరెడ్డి మాట్లాడుతూ ఢిల్లీ పంజాబ్ సరిహద్దులో పోలీసుల కాల్పుల్లో మరణించిన యువ రైతు శుభకరణ్ సింగ్ కు మద్దతుగా దేశవ్యాప్త సిపిఐ పిలుపు మేరకు జనగామ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట దేశ ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశామని, రైతుల పట్ల మోదీ అవలంబిస్తున్న విధానాల వల్ల వచ్చే ఎన్నికల్లో రైతులతో కలిసి మోడీని ఓడిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంగళంపల్లి జనార్దన్, ఆది సాయన్న, పాతూరు సుగుణమ్మ, చొప్పరి సోమయ్య, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో రైతులకు ఇచ్చిన మాట నిలుపుకోలేనటువంటి మోడీ ప్రభుత్వం గతంలో గిట్టుబాటు ధర తప్పనిసరి అందిస్తానని, ఇరవై మూడు రకాల పంటలకు నేను గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పేసి మాట చెప్పేసి ఆనాడు ఉద్యమం ఆపించారు. ఆ రోజే వెయ్యి మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితిని మోడీ దృష్టిలో పెట్టుకుని మూడు చట్టాలను రద్దు చేస్తున్నట్టు ప్రకటించినా ఆ చట్టాలు పూర్తిగా ఇంకా రద్దు కాలేదు. తిరిగి సంవత్సరం తర్వాత మళ్ళీ పంజాబు, హర్యానా, రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి ఈ రోజు పెద్ద సంఖ్యలో లక్షలాది మంది రైతులు ఓన్లీ మాకు గిట్టుబాటు ధర మాత్రమే కల్పించండి, మినిమం సపోర్ట్ ప్రైస్లు అధికారికంగా చట్టబద్ధ ప్రకారం కల్పించండి అని చెప్పేసి లక్షలాది మంది వచ్చేస్తే వాళ్ళ సమస్యలు పరిష్కరించలేని రైతు వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం కాల్పులు జరిగింది మనం చూస్తాబోతున్నాం. కాల్పుల్లో ఇప్పటికే ఒక యువ రైతు చనిపోవడం అనేటువంటి జరిగింది. ఆ ప్రభుత్వానికి కూడా కుటుంబాన్ని మాట్లాడమంటే కూడా బీజేపీ నాయకులు కానీ మోడీ కానీ మాట్లాడనటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికి సుమారు పదిహేను రోజులైనా తిండి ఆహారాలు మాని ఇవాళ ఢిల్లీ నగరం చుట్టూ పెద్ద సంఖ్యలో రైతులు వచ్చేస్తే విదేశం వాళ్ళు వచ్చి దాడి చేసేటువంటి పద్ధతిలో బాష్వాయు ప్రయోగాలు, లాఠీచార్జీ, ఫిరంగులు మోయించేసి రైతులపై దమనకాండను ప్రయోగిస్తున్నటువంటి మోడీ విధానాన్ని వ్యతిరేకిస్తూ రైతుల పోరాటానికి మద్దతుగా భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ రకంగా నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. మోడీ రాబోయే ఎన్నికల్లో నీవు గనక రైతులకు అనుకూలమైన విధానం తీసుకురాకపోతే నిన్ను బొందబెట్టడం ఖాయం, ఈ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించడం ఖాయం. రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, దేశవ్యాప్తంగా రైతాంగం బీజేపీ మోడీని బొందబెడితే తప్ప రాష్ట్రానికి మనగడలేదు. అందుకే ఈ రోజు సిపిఐ పార్టీ అన్ని ప్రజా సంఘాలు కలిపి మోడీ హటావో దేశ్ బచావో అనేటువంటి నినాదాలతో ఉద్యమాలు కొనసాగుతున్నాయి. రైతులు కూడా మేల్కొని ఆ రకంగా రైతాంగ ఉద్యమానికి మద్దతు ఇవ్వడమే కాకుండా మోడీని దించేంత వరకు పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.